తో విశాఖలో డేటా సెంటర్ కోసం నేడు జరగనున్న ఎంఓయూ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు మరియు IT శాఖ మంత్రి నారా లోకేష్ కి ధన్యవాదాలు తెలిపారు ఎమ్మెల్యే బేబీ నాయన. విశాఖపట్నం నగరాన్ని ఒక టెక్ హబ్ గా మార్చేందుకు కృషి చేస్తూ ఎంతో మందికి ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా ఉపాధి అవకాశాలు కల్పించడం చాలా గొప్ప విషయమన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారికి, మన IT శాఖ మాత్యులు నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే విశాఖపట్నం ఒక టెక్ హబ్గా అవతరించడానికి ఈ సంస్థ యొక్క ఎంఓయు, ఈ సంస్థ యొక్క స్థాపన చాలా దోహదపడుతుందని ఇక్కడ అనేక మంది నిపుణులు, ఎక్స్పర్ట్స్, యువకులు అభిప్రాయపడుతున్నారు. నా అభిప్రాయం కూడా. హైదరాబాద్ ని మొదటిసారి బీజం వేశాక ఒక టెక్ హబ్ గా, ఒక సైబరాబాద్ గా డెవలప్ చేయడానికి ముప్పై ఏళ్ళు పట్టింది. కానీ ఇవాళ విశాఖపట్నంలో వస్తున్నటువంటి పెట్టుబడులు, నారా లోకేష్ గారు చూపిస్తున్నటువంటి చొరవ చూస్తుంటే మనకి ముప్పై ఏళ్ళు కాదు కదా, పది సంవత్సరాల్లోనే విశాఖపట్నం ఒక టెక్ హబ్ గా అవతరిస్తుందని ఏమాత్రం కూడా అనుమానం లేదు. ఇది ఉత్తరాంధ్ర ప్రాంతానికే కాదు, రాష్ట్రానికి, దేశానికి ఒక మణిముకుటంగా మరి విశాఖపట్నం అవతరించబోతుందన్న దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు. ఈ కూటమి ప్రభుత్వం మీద ఉన్న ఒక కార్యదక్షత వల్ల, ఈ కూటమి ప్రభుత్వం మీద ప్రపంచవ్యాప్తంగా కంపెనీస్ ఉన్నటువంటి నమ్మకం వల్ల ఇది సాధ్యమైంది. ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారి యొక్క దక్షతకి మరి ఇది నిదర్శనం.